Good morning, good morning from Hampi. What's up, welcome back to my channel. So experience అయితే మాత్రం నెక్స్ట్ టు నెక్స్ట్ లెవెల్ ఉంది. యాక్చువల్గా నేను ఇక్కడ చాలా చల్లగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసిన. రాత్రి ఆల్మోస్ట్ ఒక I think 12 or 1 వరకు కూడా నాకు అంత చలి ఏం పెట్టలేదు. బట్ ఒక 4-5 ఓ క్లాక్ టైంకి, అంటే ఎర్లీ మార్నింగ్ టైంకి కొంచెం చల్లగా అనిపించింది. ఈ టెంట్లో ఎంత వామ్గా ఉందంటే ఈవెన్ నాకు తెలిసి రూమ్లో కూడా ఉండదు, అంత వామ్గా ఉంది. సో ఇంకా ఒక నైట్ అయితే stay చేద్దాం అనుకున్నా, stay చేసిన. అండ్ experience అయితే మాత్రం చాలా బాగుంది. ఇది ఫస్ట్ టైం ఏం కాదు నేను టెంట్లో stay చేయడం. లదాఖ్లో ఉన్నప్పుడు కూడా stay చేసిన అండ్ ఇప్పుడు కూడా stay చేసిన. బట్ లదాఖ్లో ఆ ఎక్స్ట్రీమ్ కోల్డ్కి అస్సలు ఉండలేము అనుకోండి. ఈడైతే అట్లీస్ట్ సస్టైన్ అవ్వచ్చు. చుట్టూ కొండలు ఉండడం వల్ల కొంచెం హ్యూమిడ్గా అనిపిస్తుంది ఇక్కడ. ఒకవేళ మార్చ్ తర్వాత వస్తే మాత్రం ఇక్కడ చుక్కలు కనబడతాయి. మార్చ్ కాదు, ఫెబ్ మిడ్లో వచ్చినా కూడా ఎండలు చాలా ఎక్కువ ఉంటాయి. నియర్ బై ప్లేసెస్ ఈరోజు అంతా మనం ఏమేమి చేయాలో చేద్దాం. అంటే ఏమేమి ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయగలుగుతామో ఆ ప్లేసెస్ అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇంకా అంతే. సో ఇప్పుడైతే ఫ్రెష్ అయ్యి ఇంకా మన ప్రోగ్రామ్ ఏముందో చూద్దాం ఇప్పుడు. ఏ I'm all set and I'm all ready. So ఇది చూస్తురా వెనకాల ఇవన్నీ చూసి ఆయన బెడ్లు అనుకోగలరు, బెడ్లు కాదు ఇది. యాక్చువల్గా ఇక్కడ కూర్చొని తినే సిస్టమ్ ఉంటుంది. బట్ ఒకవేళ కూర్చొని తినలేకపోతే వెనకాల అది ఏమంటారు చైర్లు అవి ఇవి కూడా ఉన్నాయన్నమాట. You feeling so cold? What's your name?
Faraday.
Faraday. Look here.
Faraday.
Faraday. What's your name?
Ishka.
Ishka. You both are looking very cute actually. <laughs> మీ వీళ్ళిద్దరుట్లో ఎవరు ఎక్కువ క్యూట్గా ఉన్నారు చెప్పండి. What happen here? ఆ ముఖం చూస్తుందని కొట్టుకుర్రు ఏంది ఇద్దరు? <laughs> Where are you from?
England.
England. You like India? You like India?
Yeah.
Nice. What are you doing both here?
We're on a holiday and today we're leaving on the night bus today.
Today night where you are going?
Goa.
Huh? Goa. Oh, that's a very beautiful place. Oh, even I'm going there, Goa. You see that? That's my bike over there.
That one.
Yeah, that one, the black one.
My bike's there.
Your bike is that one? The black one? Black or this one, grey one?
Black.
Okay.
Grey.
Oh, yours is the grey one. <laughs> వీళ్ళిద్దరు స్కూటీ వచ్చేసి అదంట. ఈమెదేమో బ్లాక్ అంట, ఇది వచ్చేసి గ్రే అంట. Your bike is bigger than mine actually. Huh? It's very beautiful, your bike is.
How old are you?
7.
You?
7.
7. Ishka వచ్చేసి చాలా అంటే చాలా క్యూట్గా అనిపిస్తుంది నాకైతే. వీళ్ళకి చలి పెడుతున్నట్టుంది ఈ పొద్దు పొద్దున ఈ దుప్పట్లు కప్పుకొని వచ్చి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ చేస్తారు వీళ్ళే. వీళ్ళు where is your mom and dad?
My dad's in bed and my mum is in Goa because she didn't want to come.
She don't want to come here. Your dad only came here.
Yeah.
Okay.
And my sister.
Yeah.
My dad and my
Yeah.
My mum and dad are over in the
Cottage.
Yeah.
Okay. So అలా అమ్మ మమ్మీ డాడీ అడుగున్నారంటే ఇలా mummy, your mom is in Goa. Okay, you're going to Goa tonight.
Yeah.
That's fine. You what you have ordered? What are you having now?
Greek salad.
Greek salad. పొద్దు పొద్దున సాలెడ్ తింటున్నారు. ఇగో ఇట్లుంటుంది అనమాట. మన దగ్గర ఏం తింటాము పొద్దున? ఇడ్లీ, పూరి, బోండా. పని లాగే భయ్. సో నా హాట్ వాటర్ వచ్చినాయి, అవి తాగేసి ఇక్కడ నుంచి బయలుదేరిపోతా. సో మన దగ్గర బ్రేక్ఫాస్ట్ అట్లా తింటాం, వీళ్ళ దగ్గర బ్రేక్ఫాస్ట్ పొద్దున్న లేగానే ఫ్రెంచ్ టోస్ట్, ఆ టోస్ట్, ఈ టోస్ట్ ఇట్లుంటాయి అనమాట. Nice meeting you.
Nice meeting you.
Nice meeting Ishka. You busy in eating. <laughs> Eat healthy, eat healthy. ఇప్పుడైతే మనం ఎక్స్ప్లోర్ చేసే ఫస్ట్ ప్లేస్ వచ్చేసి విరూపాక్ష టెంపుల్. ఈ టెంపుల్కి ఇంతకుముందు కూడా నేను ఒకసారి పోయినా, బట్ ఇప్పుడు మళ్ళీ ఒకసారి తీసుకొని పోతున్నా మీ అందరికి చూపించడానికి అని చెప్పేసి. సో ఈ టెంపుల్కి వెళ్ళిన తర్వాత దాని తర్వాత ఎక్కడికి వెళ్ళాలన్నది డిసైడ్ అవుతా. చాలా అంటే చాలా ప్లేసెస్ ఉన్నాయి హంపీలో. హంపీలో ప్లేసెస్ అన్నీ మీరు చూడాలంటే లిటరల్లీ ఒక ఈజీగా ఒక 1 వీక్ అన్నా పడుతుంది. అన్ని ప్లేసెస్ ఉన్నాయి, అంటే మొత్తం అన్ని హిస్టారికల్ ప్లేసెసే అనమాట. ఒకవేళ మీరు గిట్లా హంపీకి రావాలనుకుంటే మాత్రం డెఫినెట్లీ ఫెబ్కి వెనకాలనే వచ్చేసేయండి. ఫెబ్ తర్వాత వచ్చారు అనుకోండి, లిటరల్లీ చాలా అంటే చాలా హ్యూమిడ్ ఉంటుంది, ఈ ఎండకు మాత్రం చచ్చిపోతారు. అండ్ ఇంకోటి, ప్లేసెస్ అన్నీ ఎక్స్ప్లోర్ చేయాలని అంటే మాత్రం పొద్దున్న లేచి వెళ్ళిపోండి. అట్లీస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని 8:30 లోపు వెళ్ళిపోండి, ఎందుకంటే వెదర్ చాలా అంటే చాలా కూల్గా ఉంటుంది. అండ్ ఆ వైబ్ అయితే మాత్రం నెక్స్ట్ టు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈ కొబ్బరి చెట్ల మధ్యలో నాకైతే నా బైక్ నడిపిస్తుంటే ఆ ఫీలింగే అలాగుంది. But literally this is life, one life. హంపీలో జియో network బక్వాస్ అంటే బక్వాస్ ఉంది. ఇక ఒకటే పుల్ల మీద నడుస్తుంది. నేనైతే వైఫై ఉంది కాబట్టి ఏదో అట్లా అట్లా అడ్జస్ట్ అయిపోతున్నా. సో ఇగో నెట్వర్క్ అయితే మాత్రం చూడండి, ఒకటే అంటే ఒకటే పుల్ల. అసలు వస్తే ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నా. ఎయిర్టెల్ ఒకటి బాగా వస్తుంది, ఎందుకంటే నా దగ్గర ఎయిర్టెల్ జియో రెండు ఉన్నాయి అనమాట. సో ఎయిర్టెల్లో నెట్వర్క్ మంచిగా ఉంది, దీంట్లోనే కొంచెం ప్రాబ్లం జియోలో.
ఇక్కడికే లాస్ట్ అనమాట వెహికల్స్. సో ఇక్కడ మొత్తం బోర్డులు అనేటివి పెట్టారు అనమాట. సో ఎదురుగా మనకు టెంపుల్ అయితే కనిపిస్తుంది చూడండి. సో నేను నడుచుకుంటూ పోతున్నా, జస్ట్ ఒక 100 మీటర్స్ ఉంటుంది పార్కింగ్ నుంచి. కెమెరాలో రికార్డ్ చేయట్లేదు, ఫోన్లో రికార్డ్ చేస్తున్నా, ఎందుకంటే కెమెరాస్ అలౌడ్ లేదనమాట లోపలికి, టెంపుల్ లోపలికి. సో అందు గురించి అని చెప్పేసి నా స్టే దగ్గరనే పెట్టేసిన కెమెరా. మన దర్శనం అయిపోయింది. ఆబ్వియస్లీ టెంపుల్ లోపల మనం రికార్డ్ చేయొద్దు అనమాట. సో ఎట్లాంటి ఫోన్లు, కెమెరాలు ఇవన్నీ ఏమి అలౌ ఉండవు. సో అందు గురించి అని చెప్పేసి మ్యాక్స్ టు మ్యాక్స్ పైన పైన మీకు చూపించిన. సో ఇక్కడ నుంచి మనం నెక్స్ట్ డెస్టినేషన్కి వెళ్ళిపోదాం. సో ఇదంతా ప్రాపర్గా తిరిగి చూడాలంటే మాత్రం చాలా అంటే చాలా టైం పడుతుంది. సో నేను డైరెక్ట్గా మెయిన్ టెంపుల్కి వెళ్ళిపోయినా, లోపల పోయి దర్శనం చేసుకొని బయటకు అయితే వచ్చేసిన. So now we are going to Queen's Bath. మనం వచ్చే రూట్లోనే నాకు స్టార్టింగ్ పాయింట్లో తగిలింది ఆ జంక్షన్ దగ్గర. సో ఫస్ట్ టెంపుల్ చూసుకున్న తర్వాత రిటర్న్లో అది చూద్దామని చెప్పేసి అని అనుకున్నా. సో ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్ళిపోదాం direct. Queen's Bath is nothing but అప్పట్లో రాణి ఇక్కడ ఒక ప్లేస్ ఉంటుంది అనమాట. సో ఆడికి వచ్చి స్నానం చేసేదంట. సో అందు గురించనే ఈ ప్లేస్కి క్వీన్స్ బాత్ అని పెట్టారు. ఇంకా ఎక్కువ చరిత్ర ఏం తెలియదు ఈ ప్లేస్ గురించి నాకు తెలిసింది మాత్రమే చెప్తున్నా. అండ్ ప్రాపర్గా మీరు హంపి ఎక్స్ప్లోర్ చేయాలంటే మాత్రం మీకు డెఫినెట్లీ ఒక టూర్ గైడ్ అయితే కావాలి. సో ఎందుకంటే మీకు ఒకవేళ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి, మీకు ఈ ప్లేస్ల గురించి తెలుసుకోవాలి, ఇవి ఎందుకు ఉన్నాయి ఏంది అని. సో టూర్ గైడ్ అయితే మస్ట్. సో నేను ఒక్కనే ఉన్నా కాబట్టి అండ్ నాకు ఈరోజు ఒకటే రోజు టైం ఉంది ఎక్స్ప్లోర్ చేయడానికి. సో రేపు ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోతా. సో అందు గురించి అని చెప్పేసి నేను టూర్ గైడ్ అనేది తీసుకోలేదు. జస్ట్ ఇన్ కేస్ మీకు ఒకవేళ టూర్ గైడ్ కావాలంటే మీకు ఈవెన్ టెంపుల్ దగ్గర దొరికిపోతారు. మళ్ళీ దాని తర్వాత ఇక్కడికి వచ్చినాక కూడా చాలామంది ఉంటారు అనమాట, యూనిఫామ్ వేసుకొని, మెడల్ ఐడి కార్డ్ వేసుకొని. లోపలికి వస్తేనే ఎంట్రన్స్లో ఇట్లా ఇట్లా పూల్ లాంటిది ఒకటి కనిపిస్తుంది అనమాట. సో అప్పట్లో దీంట్లో అన్ని నీళ్ళు ఉండేటివి. సో ఇప్పుడైతే మాత్రం నీళ్ళు లేవు, ఏం లేవు. సో ఇక్కడ రాణి వచ్చేసి ఈడనే స్నానం చేసేదంట. క్వీన్స్ బాత్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నియర్ బై లోటస్ మహల్ ఉంది. సో దీనికి ఒక టికెట్ కూడా ఉందన్నమాట. సో ఎదురుగా గేట్ దగ్గరనే మనకు స్కాన్ చేసేది వాళ్ళ బార్ కోడ్ ఉంటుంది. సో అది స్కాన్ చేస్తే మనం టికెట్ వస్తుంది. ఆ టికెట్ చూపించి లోపలికి వెళ్ళిపోవాలి. సో టికెట్ కాస్ట్ వచ్చేసి 35 రూపీస్.
3-4 ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయగానే చాలా చాలా అయిపోయింది. ఇక మొత్తం హంపి తిరగాలని అంటే ఈయన ఒక వారం రోజులు ఉండాలి. వారం సరిపోతుందో నెల సరిపోతుందో కూడా తెలియదు. అన్ని ప్లేసెస్ ఉన్నాయి అసలు. ఇందాక నేను లోపలికి వెళ్ళేటప్పుడు జస్ట్ 3 ప్లేసెస్ చెప్పినా కదా, ఇంకా మళ్ళీ దాని లోపల టెంపుల్స్ కూడా ఉన్నాయి. మళ్ళీ ఒక 3 టెంపుల్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి ఒక 20 మినిట్స్ పడుతుంది నా స్టేకి వెళ్ళడానికి, 15 to 20 minutes అంతే. సో జస్ట్ ఇప్పుడే నా లంచ్ అయిపోయింది మ్యాంగో ట్రీలో. సో ఈ రెస్టారెంట్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ ఫుడ్ బాగుంటుంది, అంబియన్స్ కూడా బాగుంటుంది. సో ఇంతకుముందు వచ్చేసి ఈ రెస్టారెంట్ మన విరూపాక్ష టెంపుల్ దగ్గర ఉండేదన్నమాట. సో అక్కడ నుంచి కమలాపూర్కి షిఫ్ట్ చేసిర్రు. అంటే మన టెంపుల్ నుంచి ఒక 4.5 కిలోమీటర్స్ ఉంటుంది. సో జస్ట్ ఇన్ కేస్ ఒకవేళ హంపి వస్తే మాత్రం డెఫినెట్లీ ఈ రెస్టారెంట్ని గుర్తుపెట్టుకోండి. మీ లంచ్ కానీ డిన్నర్ కానీ బ్రేక్ఫాస్ట్ ప్రతి ఒక్కటి మీరు ఈడ చేయవచ్చు. కంప్లీట్గా అంటే కంప్లీట్గా ఫుల్ ఉంది ఇప్పుడైతే. నేను వచ్చినప్పుడు అయితే కొంచెం ఖాళీగా ఉండే. సో మ్యూజిక్ ఉండడం వల్ల నేను అందు గురించనే అక్కడ మాట్లాడకుండా తిన్న తర్వాత బయటకు వచ్చి మాట్లాడుతున్నా.